హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి సంక్రాంతికి వస్తున్న మూవీ. ఈ మూవీ గురించి ఒక దిమ్మ తిరిగిపోయే అప్డేట్ అయితే నేను తీసుకొచ్చాను. సో గుర్తుపెట్టుకోండి, మన నేమ్ djsam2.0 ఛానల్ని. అదేవిధంగా ఇప్పుడు ఈ మ్యాటర్ మాట్లాడే ముందు ఖచ్చితంగా మన ఛానల్ని djsam2.0 subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా జెన్యూన్ అప్డేట్స్ ఉంటాయి, అరాచకమైన అప్డేట్స్ ఉంటాయి, విధ్వంసం ఉంటాయి, ఇంకా అలాంటివి ఇలాంటివి కాదు, సంచలనాలు ఉంటాయి. సో ఈరోజు అప్డేట్ వచ్చేసి సంక్రాంతి మూవీ కలెక్షన్స్ ఎంత కొట్టింది, అసలు ఈ సినిమా వచ్చింది ఏ రోజు, ఇప్పటి వరకు ట్రెండింగ్లో ఏంది అసలు అర్థం కాలే. వచ్చి జనవరి 14, ఈరోజు ఫిబ్రవరి 3. సో ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఈ సినిమాకు కలెక్షన్ తగ్గట్లేదు, క్రేజ్ అస్సలు తగ్గట్లేదు. రిపీటెడ్గా రిపీటెడ్గా చూస్తున్నారంట. అంటే ఒక ఫ్యామిలీ ఆడియన్స్ తలుచుకుంటే సినిమాని ఎక్కడికో తీసుకెళ్తారు అనేది ఈ సినిమా ప్రూవ్ చేసింది. సో ఒకప్పుడు చూసాం బాహుబలి 2 సినిమా, అలాగే ఆ తర్వాత సినిమాలు ఏవి లేవు. ఆ తర్వాత వచ్చిన సినిమాని సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమాని అంటే ఇంతవరకు థియేటర్లో చూడని వాళ్ళు కూడా ఈ సినిమాని చూశారు. అంటే ముసలి వాళ్ళ నుంచి చిన్న పిల్లవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు నోట సంక్రాంతికి వస్తున్న మూవీ అనేది ఖచ్చితంగా చూశారు భయ్యా. సో అదేవిధంగా ఈ సినిమాకు ఇంత బజ్ రావడానికి కారణం మెయిన్గా సీనియర్ యాక్టర్ వెంకటేష్ గారు. సో ఆయన తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్కి ఆయన కనెక్ట్ అయ్యడం మామూలు విషయం కాదు. మనం చూసాం కదా సీతమ్మ వాకిట్లో సినిమా చెట్టు, అంతకుముందు ఫ్యామిలీ సినిమాస్ చాలానే వచ్చేసాయి. సో అందుకు అది ప్లస్ అయిపోయింది. అనిల్ రావిపూడి గారి యొక్క కామెడీ టైమింగ్స్ కానీ ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ బాగా అట్రాక్ట్ చేశారు, కామెడీని బాగా పండించారు. అంటే ఒక కామెడీని మనం ఒకసారి చూస్తే బోర్ కొడుతుంది, క్రింజ్ కామెడీ అనిపిస్తుంది. బట్ కానీ ఈ సినిమాలో మనకు అలా క్రింజ్ అనేది ఏం లేదు. మొత్తం చూసినా కూడా ఎక్కడ చూసినా రిపీటెడ్గా చూసే కామెడీ సీన్స్ ఎక్కువ వస్తుంటాయి రిపీటెడ్గా. సో ఆ విధంగా చూసుకుంటే ఈ సినిమా చాలా ప్లస్ అని చెప్పొచ్చు. ఒకప్పుడు బాహుబలి 2 సినిమా, ఆ సినిమా సీన్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క సీన్ని 2-3 టైమ్స్ చూసినా కూడా బోర్ కొట్టదు. సో ఆ ఫీల్ అయితే నాకు అనిపించింది. సో మొత్తానికి అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ హిట్ టాక్, అదేవిధంగా block buster talk, triple block buster కావడం ఇదే ఫస్ట్ టైం. సో ఒక రీజన్ సినిమా 303 కోట్లు అంటే మామూలు విషయం కాదు. చిన్న స్థాయి నుంచి వచ్చి పెద్ద భారీ బ్లాక్ బస్టర్ కావడం అసలు డైరెక్టర్ ఎక్స్పెక్ట్ చేయలేదంట. ఇంకా ఏముంది, ఒకటే కంటెంట్ ఉంటే బడ్జెట్ అవసరం లేదు, కంటెంటే తీసుకుపోతుంది, ఎక్కడికో తీసుకుపోతుంది, డబ్బులు అవసరం లేదు. సో మొత్తానికి అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ ఇప్పుడు విన్ అయింది. సో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ djsam2.0 subscribe చేసుకోండి.